ఇది TreeOfLife చెట్టు, నాలుగు వందల ఏళ్ళ చరిత్ర ఉన్న చెట్టు. సో చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది మొత్తం సిటీకి అవుట్స్కట్స్ లో ఉంటది. చాలా అంటే చాలా పెద్దగా ఉంటది చెట్టు. చూడండి ఎంత బాగుందో. సో ఇది దీని యొక్క విశిష్టత ఏంటంటే చుట్టూ ఎక్కడ కూడా దాని సైడ్ మొత్తంలో అది ఉన్న ప్లేస్ లో సముద్రం అనేది ఏమి ఉండదు. I mean నీళ్లు ఉండే ప్రదేశమే కాదు, మొత్తం లైక్ ఎడారి అని చెప్పలేను కానీ మొత్తం అటు సైడ్ ఏముండదు అన్నట్టు. చెట్లు కూడా అసలు దాని చుట్టుపక్కల దానికన్నా ముందున్న ఒక హాఫ్ కిలోమీటర్ లో ఉంటాయి కానీ ఇంత పెద్ద చెట్లు అనేవి ఒక్కటి ఉండదు. దానికి అరౌండ్ సరౌండింగ్స్ లో అంత- దానికి మించిన పెద్ద చెట్టు ఏది లేదు. అది మళ్ళీ ఒక హిస్టారికల్ గిన్నిస్ వరల్డ్ రికార్డ్ లో కూడా దీని పేరు దక్కించుకుంది. ఎందుకు అంటే దానికి వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి, అది ఏ రకంగా అబ్జర్వ్ చేస్తూ చేసుకుంటుంది అనేది పెద్ద సర్ప్రైజింగ్ విషయం అన్నట్టు. సో చాలా మంది వస్తారు ఇక్కడికి. మేము వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ మేము కార్ నుంచి దిగే లోపే ఒక ఫ్యామిలీ వచ్చింది. తర్వాత చాలా రెండు మూడు కార్లు వచ్చినాయి. డైలీ విజిటర్స్ ఉంటారు, రెగ్యులర్ విజిటర్స్ ఉంటారు. దీనికి టికెట్ ఏం లేదు, డైరెక్ట్ వెళ్ళడమే. అయితే మేము ఉన్న ఏరియా హిద్దు లొకేషన్ లో ఉంటాం. నేను ఇక్కడ నుంచి అక్కడ.